అంతనాడు లేదు ఇంతనాడు లేదు సంతనాడు పెట్టింది ముంతంత గొప్ప అన్నట్టుగా ఈ ప్రజల సమస్యలు పక్కేసి పండబెట్టి మాకు కళ్ళు ఉన్నాయి కానీ చెవులు లేవు అన్నట్టుగా ఇక మరి ఈ రకంగా చెమ్మచెక్కలాడుతున్నాడు మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలో కౌన్సిలర్లు. ఇక వీళ్ళకి ఏమైనా పాలు పతాకము బయటి దేశాలు బయటి రాష్ట్రాలు తిరుగుతున్నారట. మరి ఎందుకు ఏంది ఏం కథ జరిగే ఉద్దారకం ఏందో మనం కూడా ఏందాం పారి.
అన్నదేవర సన్నగిస్తే గోలుకొండకు జాతరే అన్నట్టు మాజీ మంత్రి మల్లారెడ్డి ఒక్క బర్రె మడుగులో వండుకొని కతిమ బర్లకు బురద పూసినట్టు మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి జడింది కాక కౌన్సిలర్లను కూడా జడగొట్టి సామాన్య జనాల గోసపుచ్చుకుంటున్నాడనుల్లా. అవిశ్వాసం పేరుతోటి మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలో ప్రజల సమస్యలను పట్టించుకుంటలేడటనుల్లా. ఇక కొన్ని రోజులు దుబాయ్ టూర్లు, కొన్ని రోజులు గోవా టూర్లు, కొన్ని రోజులు బొంబాయి బొగ్గుబాయి అని ఇక ఈ రకంగా టూర్లు తిరుక్కుంటా మున్సిపాలిటీకి రావాల్సిన ఆదాయాన్ని పక్కదారి పట్టించి అక్రమ కట్టడాలకు అనుమతులు ఇచ్చుకుంటా జేబులు నింపుకుంటున్నాడనుల్లా ఈ శుద్ధపూస కౌన్సిలర్లు. చూసుర్రా ఎంత రామసకంగా ఉందో మేడ్చల్ ఇలాకలా. కానీ అన్యాయపు సంపాదన అనర్థానికి మూలం అన్నట్టుగా మరి ఎన్నడు తెలుసుకుంటారు ఈ కౌన్సిలర్లు అని మన్ను దుమ్ము పోస్తున్నాడనుల్లా ఈ జనాలు సలగుండా.